జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధరలు ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే. ఇక ముందుగా చూసుకుంటే కోలార్లో సీఎంఆర్ టమోటా మండీకి వచ్చి ఇంచుమించుగా తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఈరోజు దిగుమతి అయితే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ మూడో రకం కాయలు అయితే పలికాయి. ఇక్కడ రెండో రకం కాయలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చేసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది కోలార్లో.